ఇక 20 క్లాజ్ 3 ఏం చెప్తుంది? నో సెల్ఫ్ ఇంక్రిమినేషన్ అని అంటే దీని అర్థం ఏంటి అంటే ఏ వ్యక్తిని బలవంతం చేసి ఒక తప్పు చేశానని ఒప్పించకూడదు. అంటే ఎవరన్నా ఒక వ్యక్తిని అమాయకుణ్ణి నిర్బంధించి నువ్వే ఈ తప్పు చేసావని ఒప్పుకో అని పోలీసులు హింసించి ఒప్పించడాన్ని తప్పు అని చెప్తుంది 20 క్లాస్ 3. అంటే ఏ వ్యక్తిని కూడా ఒక తప్పు చేశానని బలవంతంగా ఒప్పుకోమని బలవంత పెట్టకూడదు అని చెప్తున్నది నో సెల్ఫ్ ఇంక్రిమినేషన్. అంటే తప్పు ఒప్పుకో అని బలవంతం చేయకూడదు. అందుకే గమనించాలి, కోర్టుకి వెళ్ళినప్పుడు కూడా ఏం చేస్తారంటే ఎవరన్నా ఒక వ్యక్తి, ఒక అక్యూజ్డ్ పర్సన్ కనుక నేనే క్రైమ్ చేశానని ఒప్పుకుంటున్నప్పుడు ఈ తప్పు నువ్వే చేశావని నువ్వు వాలంటరీగానే ఒప్పుకుంటున్నావా, లేకపోతే నిన్ను ఎవరన్నా ఫోర్స్ చేస్తున్నారా, లేకపోతే మనస్ఫూర్తిగానే ఒప్పుకుంటున్నావా, భయపెట్టారా అని అడుగుతారు. అప్పుడు ఆ వ్యక్తి నన్ను భయపెట్టడం వల్ల నేను ఈ తప్పు ఒప్పుకున్నానంటే మళ్ళీ కేసు మొదటికి వస్తుంది. కాబట్టి చాలా సందర్భాల్లో ఏం చేస్తారు అంటే వాళ్ళు బలవంతంగా ఒప్పించినా సరే నేను వాలంటరీగా ఒప్పుకున్నానని చెప్తారు. కాబట్టి ఇది గమనించండి. ఇక్కడ అదేవిధంగా ఇంకా ఏం చెప్తున్నారు అని అంటే దీంట్లో భాగంగానే కొన్ని నియమాలు కూడా ఉన్నాయండి. పోలీసులు నిర్బంధించినప్పుడు థర్డ్ డిగ్రీ వాడకూడదు. థర్డ్ డిగ్రీ అంటే ఫిజికల్ హరాస్మెంట్, విచక్షణ రహితంగా శారీరక హింసకు గురి చేయడం, ఇలాంటివి చేయకూడదు. అసలు పోలీసులకు నిర్బంధించిన తర్వాత ఒక వ్యక్తిని అలా ముట్టుకోవడానికి కూడా హక్కు ఉండదు. యాజ్ పర్ లా శిక్షించడానికి, తిట్టడానికి, వెర్బల్ అబ్యూస్ చేయడానికి, మాటల రూపంలో తిట్టడానికి కానీ వాళ్ళను కొట్టడానికి కానీ పోలీసులకు హక్కు ఉండదు. అలాగే ఇంకా ఏంటి అంటే బ్రెయిన్ మ్యాపింగ్ చేయకూడదు. బ్రెయిన్ మ్యాపింగ్ అంటే ఏంటి అని అంటే ఒక వ్యక్తికి కరెంట్ షాకులు పెట్టి అతనితో నిజం చెప్పించాలనే ప్రయత్నం, ఇలాంటివి చేయకూడదు. అలాగే Narco Analysis టెస్ట్ చేయాలంటే చేయకూడదు. ఒకవేళ తప్పనిసరిగా చేయాల్సి వస్తే మాత్రం దానికి కోర్టు పర్మిషన్ కావాలండి. ఎందుకు అంటే ఇక్కడ కోబడ్ గాంధీ కేసు అనే కేసులో, 2011లో సుప్రీంకోర్టు ఏం చెప్తోంది అంటే Narco Analysis అనేది అసలు చేయొద్దండి, తప్పనిసరి అయితే మాత్రం ఏం చేయాలి అంటే కోర్టు అనుమతి తీసుకోవాలి. వాస్తవంగా Narco Analysis అనేదే 20 క్లాస్ 3కి విరుద్ధం. ఎందుకంటే ఒక రకంగా బలవంతంగా ఒప్పించినట్టే అవుతుంది. ఏ రకంగా అంటే Narco Analysis చేసినప్పుడు ఏమవుతుంది, ఒక వ్యక్తి బాడీలోకి ఒక కెమికల్ పంపుతారు, సోడియం పెంటతాల్ అనే కెమికల్. దానివల్ల అతను అబద్ధం చెప్పలేడు. కాబట్టి అలాంటి సందర్భాల్లో ఈ Narco Analysis అనేటువంటిది కూడా నిబంధనలకు వ్యతిరేకమే. తప్పనిసరి అయితే మళ్ళీ డాక్టర్ ఉండాలి, మ్యాజిస్ట్రేట్ ఉండాలి, పోలీస్ అధికారి ఉండాలి, ఇలాంటివన్నీ రూల్స్ చెప్పడం జరిగిందండి.